హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చా మీరు బాగున్నారా? మేము నేను కూడా బాగున్నాను. నేను వచ్చేసి ముందుగా సారీ వచ్చేసి ప్రీ ప్రిపేరింగ్ అనేదిగా చేస్తున్నాను. నాకు చిన్న మా ఆఫీస్లో వచ్చేసి యానివర్సరీ ఉంది. అందుకే నేను సారీ అనేది ముందుగా ప్రీ ప్రిపేరింగ్ అనేది చేసుకుంటున్నాను. నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియోలో చూసి మీరు కూడా అలానే చేసుకోండి. ముందుగా మనం సారీ అనేది ప్రిపేరింగ్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా కట్టుకోవచ్చు, చాలా బాగా తొందరగా అవుతుంది అండి చీర చీర కట్టుకోవడం. మనం ఇప్పుడు ప్రతి ఒక్క ఫంక్షన్కి డ్రెస్ వేసుకోవడం, చుడిదార్ వేసుకొని వెళ్ళాం కదండి. శారీ కట్టుకోవాల్సి వస్తే కంపల్సరీ కట్టుకోవాలి కదా. మనం కట్టుకున్న శారీని కట్టుకున్నట్టు కనబడాలి కానీ చుట్టుకున్నట్టు కనబడకుండా నీట్గా కట్టుకున్నట్టు కనబడాలంటే ముందుగా శారీ అనేది ప్రీ ప్రిపేరింగ్ చేసుకొని మన ఇంట్లో ముందుగా రెడీ చేసి ఒక్క రోజు ముందు రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మరుసటి రోజు మనం ఏ ఫంక్షన్కైనా ఏ పార్టీకి వెళ్ళినా ఈజీగా కట్టుకొని ఫైవ్ మినిట్స్లో కట్టుకొని వెళ్ళొచ్చు. నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు అలా ఫాలో అయ్యి చీర అనేది ముందుగా ప్రీ ప్రిపేరింగ్ చేసుకోండి. ఇలా కట్టుకొని బాక్స్ ఫోల్డింగ్ చేసుకొని మనం పక్కన పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో శారీ అనేది ముందుగా ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. ముందుగా మనం పళ్ళు నుంచి అనేది మొదలు పెడదాం. పళ్ళు అనేది మీకు చూసుకొని ఎంత సైజులో కావాలి. కొంతమంది అవి ఫోల్డింగ్ అనేటి కొంతమంది ఫైవ్ పెట్టుకుంటారు, కొంతమంది సిక్స్ పెట్టుకుంటారు. మీ కంఫర్ట్గా మీరు సిక్స్ ఫైవ్ పెట్టేసుకొని దాన్ని లాస్ట్లో ఒక పిన్నిసు, మధ్యలో ఒక పినిసు, మళ్ళీ ఎడ్జ్లో ఒక పినిసులో పెట్టుకొని, అదే అండి సేఫ్టీ పినిసులు పెట్టేసుకొని ఇలా ఐరన్ అనేది చేసుకోండి. ఇంతకుముందు కూడా నేను ఒక సారీ ఇది సారీ గురించి పెట్టాను, ప్రీ ప్రిపేరింగ్ ఎట్లా చేసుకోవాలి, ఎలా కట్టుకోవాలి అనేది. ఆ వీడియో చూడని వాళ్ళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, దాని డిస్క్రిప్షన్లో వీడియో అనేది లింక్ ఇస్తాను. నేను ఇది చాలాసేపు చేశాను అండి, ఎందుకంటే పళ్ళు అనేది చాలా స్టిఫ్గా ఉంది, అనగా తొందరగా అణుగుతలేదు, చాలా టైం తీసుకుంది అండి. పళ్ళు ఒక్కటే చాలా టైం తీసుకుంది నాకు. అలాంటిది మనం ఇప్పుడు ప్రీ ప్రిపేరింగ్ చేసుకోకపోతే సారీ కట్టుకున్నట్టు ఉండదు, అంటే చుట్టుకున్నట్టు ఉంటుంది, అస్సలు బాగా కనబడం. మనం సారీ ఇలా ప్రీ ప్రిపేరింగ్ చేసుకొని కట్టుకుంటే చూడ్డానికి అందంగా కనబడతాం, నాజుగ్గా కనబడతాం. ఎలాంటి పట్టు చీరస్ హెవీ సారీస్ కట్టినా కూడా. చూసారా, నా నేను వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం అయిపోయింది చేసుకోవడం, సేఫ్టీ పినిసులు పెట్టుకోవడం అయిపోయింది. నేను అంటే ఎంత సైజు కావాలో అనేది కూడా చూసుకొని మీరు భుజం మీద వేసుకొని సైజు అనేది చూసుకొని సేఫ్టీ పినిసులు అనేది పెట్టేసుకోండి. ఆ పళ్ళు సెక్షన్ మొత్తం పూర్తి అయిన తర్వాత మళ్ళీ లాస్ట్ మనము లోపల చుట్టుకుంటాం కదండి సారీ వచ్చేసి, అది చూ అది చూసుకొని మన చుట్టూ తిప్పుకొని అక్కడికి ఒక సేఫ్టీ పిన్ పెట్టుకొని నేను ఎలా చూ చూపిస్తున్నానో అలానే చేసుకోండి. యాజ్ it ఈజ్గా ఈజీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఈజీగా కట్టుకుంటే మనం చీర అనేది ట్వంటీ మినిట్స్లో కట్టుకునే సారీ వచ్చేసి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి, అంత ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కడికక్కడ సేఫ్టీ పిన్నులు పెట్టేసి ఐరన్ అనేది చేసుకొని ప్రిపేరింగ్ చేసుకొని బాక్స్ ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి మనం సారీ అనేది ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా కట్టుకోవచ్చు. నేను స్వయంగా కట్టుకున్నాను, ఎందుకంటే నేను మా ఆఫీసులో యానివర్సరీ ఉంది అండి. యానివర్సరీకి ప్రోగ్రానికి వెళ్ళాను. ఇదే సారీ అండి కట్టుకొని వెళ్తే సారీ అనేది నేను మళ్ళీ తీసేదాకా కూడా ఎలా కట్టానో అలానే ఉంది అండి. చాలా ఈజీగా అయిపోయిందండి మళ్ళీ సారీ కట్టుకోవడం. సారీ కట్టుకోవడం అంటే పట్టు చీరలు కట్టుకోవడం అంటే ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే. ఖచ్చితంగా ఒకరు కుచ్చులు చదరడం, ఒకరు కొంగు చదరడం, ఇలాంటి బాధలు లేకుండా మనమే ఈజీగా, చాలా ఈజీగా అంటే ఈజీగా కట్టుకోవచ్చు. ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. చూశారు కదా, నేను మళ్ళీ చుట్టుకొని మనం ముందు లోపలికి దోచుకునే కొంగు ఉంటుంది కదా, దాన్ని నుండి మళ్ళీ ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకొని మనం ఇప్పుడు వచ్చేసి కుచ్చులు పోసుకోవాలి. చూశారు కదా, నేను కుచ్చులు పోసేసాను, ఐరన్ అనేది చేసేస్తున్నాను. మీకు ఎన్ని కుచ్చులు అవసరమో చూసుకొని పోసుకొని కరెక్ట్గా సేఫ్టీ పిన్నులను పెట్టుకోండి. మీరు పైన కింద కాకుండా మధ్యలో కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అంటే కదలకుండా ఉంటాయి కుచ్చులు అనేటి. ఇలా నేను కుచ్చులు కూడా పోయడం అయిపోయింది. కుచ్చులు పోయి పోసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం మడత అనేది చేసుకోవాలి. ఎలా అంటే ఉల్టా వేసేసుకొని సారీ వచ్చేసి మనము ముందు చెక్కుకుంటాము కదా, లోపల దోచుకునేది ఉంటుంది కదా, ఫస్ట్ ఫస్ట్ అది లోపల దోచుకునే సారీ వచ్చేసి దాన్ని మనము మన అటు సైడ్ వెనక సైడ్కు వేసేసుకొని, అంటే మన ఎదురు సైడ్ వేసేసుకొని దాన్ని రెండు వరుసలు వచ్చేటట్టు మల్ మలుచుకోవాలండి. మలుచుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఒక రెండు వరుసలు అట్లా మలుచుకొని ఇప్పుడు మనకు రైట్ మన భుజం మీద వేసుకున్న పైట ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి అటు సైడ్ వేసేసుకోవాలి. అంటే మన ఎదురుగా ఎదురుగా ఉన్న దిక్కు వేసేసుకోవాలి. వేసేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి ఐరన్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఎంత ఐరన్ చేస్తే అంత బాగా అంత నాజుగ్గా వస్తుంది శారీ వచ్చేసి. నేను ఇది కట్టుకున్న శారీ వచ్చేసి మీకు పిక్ కూడా పెడతాను, ఎట్లా కట్టుకున్నానో అట్లానే ఉంది అండి శారీ. చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి, శారీ బాగుంది, శారీ చాలా బాగుంది, బాగా కట్టుకున్నారు అని కూడా కాంప్లిమెంట్స్ వచ్చాయి నాకు. నేను మీకు పిక్ అనేది కూడా పెడతాను. అంత బాగా కుదిరింది శారీ, అంత హెవీ శారీ కూడా అంత ఈజీగా కట్టుకొని వెళ్ళిపోయాను నేను. మనం కట్టుకుని ఇలా ముందుగా చేసుకుంటే ఎలాంటి ఫంక్షన్కైనా ఈజీగా వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చేసేసుకొని మనం ఏదైనా బ్యాగులో పెట్టేసుకొని వెళ్ళిపోయినా కూడా, పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు వెళ్ళిపోయినా కూడా ఒక త్రీ త్రీ ఫోర్ సారీస్ కూడా ఇలా చేసుకొని పెట్టుకుంటే కూడా బ్యాగ్ కూడా సేఫ్టీగా ఉంటుంది, ప్లేస్ కూడా ఎక్కువ ఎక్కువ వస్తుందండి. సారీను ఇప్పుడు మనం కుర్చీ అందులో పెట్టే కంటే ఇలా ముందుగా ప్రిపేరింగ్ చేసేసుకొని బ్యాగులో పెట్టుకుంటే స్థలం కూడా మంచిగా ఆక్యుపై చేయకుండా ఉంటుంది అండి. ఇలా మనం చేసుకున్న తర్వాత ముందుగా మనము box folding చేసుకోవాలి. నేను box folding అనేది ఎందుకు ఎక్కువగా చేయలేదు అని అంటే, నేను మరుసటి రోజు తెల్లారి మళ్ళీ కట్టుకోవాలి కదా అని box folding అనేది చేయలేదు. ఇప్పుడు మస్తు మంది box folding చేసి ఇస్తున్నారు. మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే నేను చేసినట్టు కూడా చేసుకోవచ్చు సింపుల్గా. ఎందుకంటే మనం మరుసటి రోజు మళ్ళీ వెంటనే కట్టుకోవాలి కాబట్టి బాక్స్ ఫోల్డింగ్ లాగా అవసరం లేకుండా మామూలుగా మడత పెట్టేసి నేను పక్కకు పెట్టుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా టైం సేవ్ అయిపోయింది. ఇంత ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎలాంటి హెవీ శారీనైనా మనము ఇంత ఇంత ముందే ఐరన్తో ఐరన్ చేసేసుకొని ప్రిపేర్ ప్రిపేరింగ్ చేసేసుకుంటే, box folding చేసేసుకొని పక్కకు పెట్టుకుంటే ఎంత హెవీ పట్టు చీర అయినా మనం ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఇలా ఒకసారి చేసి చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఆగండి ఆగండి, వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. Take care, bye. నేను ఈ వీడియో తర్వాత మీకు ఫోటో.